మనకు మన సోదరుడు ఇప్పటికే బార్ కౌన్సిల్గా ఎన్నికైన, మరోసారి మన ఎన్నికకు పోటీ పడుతున్న మన బైరపాక జయకర్ను గెలిపించుకోవడానికి మనకు ఎన్ని పరిచయాలు ఎక్కడున్నా లాయర్లతోటి, మాది మాదిగలే కావచ్చు, లేదా మాదిగేతర మన శ్రేయోభిలాషులు మన పేద వర్గాల కులాల్లో కావచ్చు, ఎవరు మనకు అందుబాటులో ఉంటే వాళ్ళతో ఫస్ట్ ప్రయారిటీ ఓటు వేయించడానికి మనం ప్రయత్నం చేయండి. మన శ్రేయోభిలాషులు ఎవరన్నా నిలబడ్డ వర్గాలు ఉంటే వాళ్ళతో సెకండ్ ఓటో థర్డ్ ఓటో వేయించడానికి అయినా ప్రయత్నం చేయండి. ఏదేమైనా ఇది మనకు జయకర్ ఎన్నిక కూడా జాతికి, పేద వర్గాల సమాజానికి అది మన భవిష్యత్తును మనకు రక్షణ కల్పించే కేంద్రంగానే మారుతుంది. కనుక ఈ విషయాన్ని ఎవరు అశ్రద్ధ చేయకుండా మీకు తెలిసిన మన కమ్యూనిటీ లాయర్లతో, మన పేద వర్గాల లాయర్లతో, మన శ్రేయోభిలాషులతో జయకర్ ఓటేసి 46వ నంబర్ మీద ఓటేసి గెలిపించే బాధ్యత మీరు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.